సూర్యుడు బృహస్పతి సంచారాన్ని పరిశీలించి కుంభమేళా తేదీలను నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్న సమయంలో నాసిక్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో, గురుగ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ప్రయాగరాజులో జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా నిర్వహిస్తారు. ఈ కుంభమేళా 3 రకాలు: అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ అని జరుగుతాయి. ప్రతి 6 సంవత్సరాలకోసారి నిర్వహించేది అర్ధ కుంభమేళ. చివరి అర్ధ కుంభమేళ 2019లో జరిగింది. ఇక ప్రతి 12 సంవత్సరాలకోసారి నిర్వహించే దాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తుంటారు. చివరిసారిగా పూర్ణ కుంభమేళ 2013లో జరిగింది. 12 పూర్ణ కుంభమేళాల తర్వాత అంటే 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చేదే మహాకుంభమేళ. ఈసారి ప్రయాగరాజులో జరుగుతున్నదే ఈ మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళాను చూడటం అదృష్టం. ప్రతి 3 తరాల్లో ఒక్కరికి మాత్రమే ఈ ఉత్సవంలో పాల్గొనే అవకాశం దక్కుతుంది. మన ఋషులు సాధువులు చాలా విద్యావంతులు, శాస్త్రీయ దృక్పథం కలిగి ఉన్నారు. దేవతలు రాక్షసుల మధ్య జరిగిన సముద్ర మథనం నుంచి అమృత కలశం ఉద్భవించింది. దీనిని పొందడానికి దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అదే సమయంలో 4 చుక్కల అమృతం భూమిపై పడిందని అదే ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ప్రదేశాలుగా ఉద్భవించాయట. దేవతలు 12 రోజులు అంటే భూమి మీద 12 సంవత్సరాలకు సమానం. సూర్యుడు, చంద్రుడు మరియు బృహస్పతి యొక్క ఖగోళ స్థానాల ఆధారంగా కుంభమేళ 12 సంవత్సరాల చక్రాన్ని అనుసరిస్తుంది. ఈ 12 సంవత్సరాల చక్రం 12 సంభవించినప్పుడు 12వ కుంభమేళాను మహాకుంభమేళ అని పిలుస్తారు. దీనిని ఘనంగా జరుపుకుంటారు. కుంభమేళాల మధ్య 12 సంవత్సరాల విరామం బృహస్పతి కక్షలో ముడిపడి ఉంది. ఎందుకంటే సూర్యుని చుట్టూ ఒక పూర్తి కక్షను పూర్తి చేయటానికి బృహస్పతికి 12 సంవత్సరాలు పడుతుంది. చాంద్రమానం ప్రకారం సూర్యుడు, భూమి, చంద్రుడు, బృహస్పతి అనే ఈ 4 గ్రహాలు ఒక ప్రత్యేక సంయోగంలో వచ్చినప్పుడు జనవరి 3న సూర్యుడు భూమికి దగ్గరగా వస్తాడు. దీనితో పాటు 14వ తేదీన మకర సంక్రాంతి రోజు సూర్యుడు ఉత్తరాయణంలో చేరతాడు. ఒక ప్రత్యేక యాదృశ్చికం కారణంగా పౌష పౌర్ణిమ రోజున బృహస్పతి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఈ క్రమంలో సూర్యుడు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి సౌర చక్రాన్ని పూర్తి చేస్తాడు. సూర్యుడు ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి తిరిగేటప్పుడు భూమి వాతావరణం సూర్యుని అయస్కాంత క్షేత్రం ద్వారా ప్రభావితమవుతుంది. ఈ అయస్కాంత క్షేత్రం భూమిపై నివసించే జీవులు, మానవులకు అపారమైన సానుకూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇక సౌర చక్ర సమయం కూడా కుంభరాశితో ముడిపడి ఉంది. వాతావరణంలో ఆక్సిజన్ అణువుల సాంద్రత ఎక్కువగా ఉంటే చల్లని రోజులు ఉంటాయి. ఆ సమయంలో వాతావరణం, నీటిలోనూ ఆక్సిజన్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆక్సిజన్ అణువులు పవిత్ర గంగా నది, యమునా నది, సరస్వతి నది సంగమం వద్ద కలిసినప్పుడు నీటిలో కరిగిన ఆక్సిజన్ పరిమాణం పెరుగుతుంది. ఈ శాస్త్రీయ కారణాన్ని దృష్టిలో ఉంచుకుని మన ఋషులు కుంభమేళా సాంప్రదాయాన్ని అభివృద్ధి చేసి ఉంటారు.